హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను సింపుల్గా అయిపోయే పచ్చి పులుసు అండ్ అరటికాయ ఫ్రై మీకు చూపిస్తానండి. చాలా ఈజీగా అయిపోతాయి. అసలు రెండింటి కాంబినేషన్ సూపర్. పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా పచ్చి పులుసు చేసుకొని సైడ్ డిష్గా అరటికాయ ఫ్రై వేసుకొని తింటూ ఉంటే అబ్బా స్వర్గం అండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. క్విక్గా క్షణాల్లో చేసేసుకోవచ్చు, పెద్ద టైం కూడా పట్టదు, సూపర్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దామా, వచ్చేయండి మరి. ముందుగా చిన్న రోట్లో రెండు ఎండుమిరపకాయలు వేసుకున్నాను, ఒక స్పూన్ దాకా జీలకర్ర, ఒక స్పూన్ దాకా పచ్చి ధనియాలు వేస్తున్నానండి. నేను పచ్చి పులుసుని ఎక్కడ వేయించడాలు కానీ వేడి చేయడాలు కానీ చేయట్లేదు. ఒక స్పూన్ జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసుకున్నాం కదా, దీంట్లోనే ఐదారు పచ్చిమిర్చి ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయని సగభాగం కట్ చేసి ఇలా ముక్కల కింద వేసి వీటిని కచ్చబచ్చ మంచిగా దంచుకుందాం. ఇలా దంచడం వల్ల ధనియాలు నాలుగైదు ముక్కలు అయ్యి పచ్చి పులుసులో తినేటప్పుడు ధనియాల ముక్కలు కూడా నోటికి తగులుతూ ఉంటే ఆ రుచి అమోఘం, అద్భుతం. ఇంట్లో వాళ్ళు ఈ మాటలు అనాల్సిందే. అవునండి, ధనియాలు జీలకర్రని ఇలా కచ్చాపచ్చా దంచి వేస్తే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది పచ్చి పులుసు. చూడండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు. దీంట్లో నీరు శాతం అనేది మనం నీళ్ళేమీ పోయవసరం లేదండి. ఉల్లిపాయ పచ్చిమిర్చిలో ఉన్న నీరు శాతం సరిపోతుంది. ఇలా కాస్త దంచుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో దంచుకున్న మిశ్రమం మొత్తం మనం ఏ గిన్నెలో అయితే పచ్చి పులుసు వేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలో ఈ దంచుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేసుకుందాం. చూడండి, దంచుకున్న మిశ్రమాన్ని మొత్తం వేసేసుకున్నాను కదా. దీంట్లో ఇందాకల సగభాగం ఉల్లిపాయ కచ్చాపచ్చా దంచుకున్నాం కదా, మిగతా సగభాగం ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పును వేసేసుకుంటున్నాను. నేను సాల్ట్ వేస్తున్నానండి, మీ వీలుని బట్టి సాల్ట్ కానీ కల్లుప్పు కానీ అడ్జస్ట్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు వేస్తున్నాను. పసుపు నేనైతే వేస్తానండి, ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయవచ్చు. పచ్చి పులుసుకి మెయిన్ ఇంగ్రీడియంట్ బెల్లం తురుమండి. బెల్లం మీకు నచ్చకపోతే బెల్లం వేయడం, పంచదార కానీ మస్ట్ అండ్ should కదా, పంచదార కానీ బెల్లం కానీ పచ్చి పులుసులో వేస్తారు. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చింతపండు పులుసుతో సహా ఇలా కాస్త చేతిని నీట్గా క్లీన్ చేసుకొని నాలుగైదు సార్లు గట్టిగా ఇలా నొక్కుతూ ముక్కల్లో ఉన్న రసాన్ని మొత్తం పిండితే కనుక అబ్బా వీటి టేస్ట్ సూపర్ ఉంటుందండి. పచ్చి పులుసా మజాక. మీరు ఇలా పచ్చి పులుసు చేసుకొని ఇలా అరటికాయ ఫ్రైయో లేదా ఆమ్లెట్ ఏది కుదరలేదంటే ఒక ఉల్లిపాయ అయినా నంచుకొని తింటూ ఉంటే ఆ పూట ఆహా కడుపుకి ఎంత హాయిగా ఉంటుందో, రుచికి రుచి బాగుంటుంది.
ఈజీగా కూడా అయిపోతుంది. మొత్తం అన్నీ కూడా అలా నలుపుకున్నాం కదా, మీ పులుపు కారాలను బట్టి వాటర్ని అడ్జస్ట్ చేసుకొని ఫైనల్ పైన కొంచెం కరివేపాకు జల్లుకుంటే అంతే అండి, మన ఈజీ క్విక్లీ అయిపోయే పచ్చి పులుసు రెడీ. నా స్టైల్ పచ్చి పులుసు కూడా మీరు ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పచ్చి పులుసు చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా, వంకాయని, ఉల్లిపాయని లేదా పచ్చిమిర్చిని కాల్చి కూడా చేస్తూ ఉంటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇంకొకసారి వంకాయని కాల్చి కూడా పచ్చి పులుసు చేస్తాను, ఆ వీడియోని కూడా పోస్ట్ చేస్తానండి. ప్రాంతాన్ని బట్టి పచ్చి పులుసులు రకాలు మారుతాయి కానీ రుచి కమ్మదనం మాత్రం ఏమాత్రం మారదండి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉందని ఇంట్లో వాళ్ళందరూ అనాల్సిందే, నాది హామీ. చూడండి, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా ఉంది కదా, నిజంగా అండి సూపర్గా ఉంటుంది ఈ పచ్చి పులుసు. ఇప్పుడు క్విక్గా అయిపోయే అరటికాయ ఫ్రైని కూడా చూసేద్దాం. చాలా ఈజీ అండి, అరటికాయ ఫ్రై చేయడం కూడా పెద్ద కష్టమేమీ కాదు. చేసుకుంటే ఇలాంటి అరటికాయ ఫ్రైయే చేయాలి అని ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా అనాల్సిందే, అంత బాగుంటుంది ఈ అరటికాయ ఫ్రై. అలాగే మీకు కూడా పెద్ద శ్రమ అనిపించదండి, క్విక్గా టేస్టీగా ఉంటుంది. ముక్క ముక్క కరకరలాడుతూ అబ్బా సూపర్గా ఉంటుందండి ఈ అరటికాయ ఫ్రై కూడా. అరటికాయ అబ్బే అనేవాళ్ళు కూడా ఇలా చేసి పెడితే లొట్టలేసుకుంటూ తినాల్సిందే, నాది హామీ. చూడండి, చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా భలే ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈజీగా క్విక్గా మన అరటికాయ ఫ్రైని కూడా ఎలా చేశానో చూసేద్దామా, వచ్చేయండి. మరి కడాయి పెట్టుకొని కడాయిలో నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కే లోపల మనం అరటికాయ ముక్కల్ని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఆయిల్ కొంచెం వేడెక్కింది కదా. ఇప్పుడు రెండు అరటికాయల్ని ఇలా మీడియం సైజు ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఈ అరటికాయ ముక్కలన్నింటినీ కూడా కడాయిలో అలా వేసేసుకుందామండి. మరీ నూనె బాగా కాగకూడదు. అలా కాగడం వల్ల మనం అరటికాయ ముక్కలు వేయంగానే కడాయికి ముక్కలు అంటుకుపోయి ముద్ద ముద్దగా అయిపోతుంది ఫ్రై, గుర్తుపెట్టుకోండి. వేసి వేయంగానే హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి ఐదారు నిమిషాలకి మంచిగా అరటికాయ ముక్కలన్నీ వేగిపోతాయండి. ఇక్కడ నాకు తెలిసిన ఒక చిన్న టిప్ మీతో చెప్తాను. అరటికాయ ముక్కలు కొయ్యంగానే నలుపు రాకుండా ఉండాలంటే కనుక ముక్కలు కట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. దీనివల్ల మీకు అరటికాయ ముక్కలు ఎక్కడా నలుపు రంగు రావు. ఇది నాకు తెలిసిన చిన్న టిప్ అండి. మీకు నచ్చితే ఈ టిప్ని కూడా ఫాలో అవ్వండి. చూడండి, మాటలోనే మంచిగా మనం అరటికాయ ముక్కలు బాగా వేయించుకుంటున్నాం కదా. ఇలా వేగితేనే అరటికాయ ఫ్రైకి బాగుంటుంది. దగ్గరే ఉండి హై ఫ్లేమ్లో వేయించడం వల్ల ఇలా ముక్క ముక్క విడివిడిగా వస్తాయండి. సిమ్లో పెట్టి అదే మగ్గుతుందిలే ముక్క లోపల దాకా అనుకుంటే కనుక బంగాళదుంప అరటికాయ ముక్క అలా చేయడం వల్ల మనకి అవి ఈజీగా కుక్ అయ్యేవేమో ముద్దలాగా అయిపోతుందండి. ఇదే హై ఫ్లేమ్లో పెట్టి దగ్గరే ఉండి వేయించడం వల్ల ఇలా ముక్కలు విడివిడిగా వస్తాయి అండ్ లోపల దాకా మంచిగా కుక్ అవుతుందండి. నాకు తెలిసినంత వరకు అరటికాయ లేదా బంగాళదుంప త్వరగా ఉడికిపోతాయి కదా, ముక్క లోపల దాకా మంచి మగ్గిద్ది. చూసారా? ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను సాల్ట్ వేసుకుంటున్నాను ఒక టీ స్పూన్ దాకా.
ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారాన్ని కూడా వేసేసుకుంటున్నాను. కారం కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఫ్రైకి మంచి టేస్ట్నిచ్చే ఒక స్పూన్ దాకా సాంబార్ పొడి వేస్తున్నానండి. అవును, ఈ ఫ్రైకి సాంబార్ పొడి వేస్తే రుచి చాలా బాగుంటుందండి. రెండు రెబ్బల కరివేపాకు వేసి ఫైనల్గా మనం వేసిన మసాలాలన్నీ అదే అండి, ఉప్పు, పసుపు, కారం, సాంబార్ పొడి, కరివేపాకును కూడా మొత్తాన్ని ముక్క ముక్కకి పట్టేట మంచిగా ఇలా ఒక రెండు నిమిషాలు టాస్ చేసుకుంటే అంతే అండి, క్విక్గా అయిపోయే పచ్చి పులుసు అరటికాయ ఫ్రై. చూసారా ఎంత ఈజీగా అయిపోయినాయి కదా. నోటికి ఎప్పుడైనా పుల్లగా తినాలనిపించినప్పుడు ఇలాంటి పచ్చి పులుసు చేసుకొని ఇలాంటి అరటికాయ ఫ్రైని ట్రై చేయండి. అబ్బా, రెండింటి కాంబినేషన్ అద్భుతం, అమోఘం అనాల్సిందే, ఇంటంత పాలి అంత బాగుంటుందండి. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది. మనకి ఎప్పుడైనా కూరలు బాగా వండే ఓపిక లేనప్పుడు ఇలాంటి సింపుల్ రెసిపీస్ ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర జల్లి స్టవ్ కట్టేసేసి వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చి పులుసు వేసుకొని పక్కన ఈ అరటికాయ ఫ్రై నంచుకు తింటూ ఉంటే అబ్బా సూపర్గా ఉంటుంది. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ పచ్చి పులుసుని అరటికాయ ఫ్రైని ట్రై చేస్తే ఈ రెండు ఎలా కుదిరాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఉంటాను మరి.